మీరు అఖండ సినిమా చేశారు, అలాగే మొన్న డాకు మహారాజ్ చేశారు.
డాకు
ఆయనతో చేసిన జర్నీ మిమ్మల్ని ఈ ట్రస్ట్కు తీసుకొచ్చిందా, లేకపోతే ఈ ట్రస్ట్ మీద ఉన్నటువంటి వీళ్ళు చేస్తున్న సోషల్ సామాజిక బాధ్యతగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల పట్ల మీరు అట్రాక్ట్ అయ్యి మీరు ఈ కార్యక్రమాన్ని ఫ్రీగా చేస్తున్నారు?
డెఫినెట్గా వీళ్ళు చేసే ఈ ట్రస్ట్ చేసే ఆ, విషయంగా మాత్రమే అండి. It's very very important అండి. నేను చాలా డార్క్లో చాలా విషయాలు చేస్తాను ఫర్ the trust. అది బయట చెప్పుకోను. అది మన అది అది యాక్చువల్లీ నాకు అది చాలా I feel so ఇది అయ్యో మనం ఇంత వీళ్ళకి చేస్తున్నాం అది చేస్తున్నాం నాకు చెప్పడం, మా వాళ్ళకు కూడా చెప్తాను ఎవరికి చెప్పొద్దు, మనం సైలెంట్గా చేయాలి అని ఆలోచిస్తాను. బట్ ఇది నాకు ఈ ట్రస్ట్ నుంచి ఫస్ట్ టైం నేను ఫస్ట్ చేసే షో అనమాట నా లైఫ్లోనే, నా క్యారియర్లోనే. సో ఇది నాకు పోస్ట్ కోవిడ్ అప్పుడు నేను మొన్నప్పుడు మీకు స్పీచ్ ఇచ్చినప్పుడు చెప్పాను, స్పీచ్ ఇచ్చినప్పుడు పోస్ట్ కోవిడ్ నేను చాలా రెస్పాన్సిబుల్ అయిపోయాను. అంటే ఎవరు బాధపడుతున్నా చూడలేకపోతున్నాను, పెద్దవాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తుంది, ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలనిపిస్తుంది ఫ్యూచర్లో, ఏదో కొన్ని డిఫరెంట్ అయిన థాట్స్ వస్తుంది లైఫ్లో, మంచి థాట్స్ వస్తున్నాయి. సో ఆ ఆ మేనిఫెస్టేషన్లో వచ్చిన ఈ ఆపర్చునిటీని నేను వన్ పర్సెంట్ కూడా వదులుకోకూడదు అనుకున్నాను. సో ఇది ఇది వీళ్ళ ఈ ట్రస్ట్ మూలంగా వీళ్ళు చేసే కార్యక్రమాలకి ఆ, కలిగిన ఒక ఇంట్రెస్ట్ అండి, అంతే.
బాలయ్య గారి ఇన్స్పిరేషన్ కూడా ఉందండి అందులో.
బాలయ్య గారు మాకు రెస్పిరేషన్, ఇన్స్పిరేషన్ కాదు. So so much so much to learn from Balakrishna గారు అండి. ఆయన వెనకాల ఎంత చేస్తారో మీకు తెలియదు. ఆయన క్యాన్సర్ హాస్పిటల్కి కానీ, whatever he does is for this constitution కానీ, రాత్రి పగళ్ళు కష్టపడి ఆయన ఒక తెర తెర వెనక ఉండే హీరో కాదు, తెర ముందు ఉండే ఒక హీరో కూడా అతను. ఆయన చాలా very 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 big in doing so much of social service అండి.